నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా, దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
చూడండి సార్, మా కూడా తాగేస్తా.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, ఈ బాటిల్ ఈడ పెట్టు, ఈ బాటిల్
అది చిన్న పిల్లలు తాగకూడదు.
చిన్న పొరలు తాగొద్దా? ఏం రో ఇది?
అదే.
ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్. ఇంతేనండి.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగుకూడదు.
అలాగే.
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నెడతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా పొట్టి నాయనా. ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్దని పడుకుంటున్నాడు కదా, మీరు పైకి ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
A bag అని చెప్తాను,
నేను దాచి పెడతాను. లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఈడేంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
రేయ్, అప్పుడు మొదలు పెట్టేసి మీ అందరికీ శుభవార్తరా. అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి. మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ,
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
49 ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది
దేనికి?
49 రాహుల్. రాహు కాదు, రాహుల్ మేల్ 25 నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
సూరిబాబు అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్ 49. ఈయన సెట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
ఈ టైం గోదావరి
I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
ఒరే సూరిబాబు, వాడు వచ్చేస్తున్నాడు రా.
రానీరా, వాడు ఎక్కాలి కదా. వాడిని హైదరాబాద్ దాకా ఇలాగనే ఉరికిద్దాం. అది కొంచెం
ఆ బ్యాగ్ ఇలాండి, ఆ బ్యాగ్ ఇలాండి, ఇలాండి బాబు.
రిజర్వేషన్ ఉందా?
శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి, సూరిబాబు, రమణ, బుజ్జి.
నమస్తే.
కూర్చోండి రా.
ఎన్నికలు వచ్చేసి
కూర్చోరా లడ్డు. ఏటో
బాగుంది కదరా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా?
ఏంటా? లేదా?
ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. మీరు ఎక్కడైనా జనరల్ బోగిలో చూసుకుంటే బెటర్.
ఒరే బుజ్జిగా.
ఏంట్రా?
బిల్డప్ రా, బిల్డప్.
అరే venky, నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు? ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదా వచ్చేది?
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా. సీజన్ సీజన్.
ఇదేం సీజన్? ఇదేం పెళ్లిన సీజన్ కాదే.
టికెట్ టికెట్ ఏం లేదు తమ్మి, మీరు ఈడికి వచ్చారు. తమ్మి మంచిగా అడ్జస్ట్ అయ్యిందా?
అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు, మేము.
ఆహా.
ఇదిగో టీసీ గారు, ఏసీలో ఖాళీలు లేవా?
ఆ. ఏసీలేనా?
ఆ.
ఫుల్ ఖాళీ ఉన్నది పో.
ఆ.
అరే మందు తీసుకుని టాయిలెట్ దగ్గరకు వచ్చి.
ఏసీ ఖాళీగా ఉందంట, వెళతావా?
ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్.
ఆ.
నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను? వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది.
త్యాగరాజు బయలుదేరి.
అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా? లేదే. వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా? కాదే. అంతా గ్రహ బలం. నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను. పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఒక్కటేగా కలిసింది.